ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. డిసెంబర్లో ఇస్తామన్న డిఏ ఏది, వారంలో ఇస్తామన్న ఈహెచ్ఎస్ ఎక్కడ అంటూ మనకు ఇక్కడ ఒక న్యూస్ అయితే నమస్తే తెలంగాణ న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. డిసెంబర్లో ఇస్తామన్న డిఏ ఏది, వారంలో ఇస్తామన్న ఈహెచ్ఎస్ ఎక్కడ అని ఉపాధ్యాయ సంఘాల పోరాట కమిటీ యూఎస్పీఎస్సీ సర్కార్ను ప్రశ్నించింది. 30 నెలలు గడిచినా కొత్త PRC ఊసేయలేదని తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేసింది. యూఎస్పీఎస్సీ స్టీరింగ్ కమిటీ సమావేశాన్ని మంగళవారం హైదరాబాద్లో నిర్వహించారు. రిటైర్ అయినటువంటి ఉద్యోగుల పెన్షనరీ బెనిఫిట్స్ విడుదల చేయలేదని, విద్యారంగంలో సమస్యలు ఎక్కడ వేసిన గొంగలి అక్కడే ఉన్నదన్నట్టుగా సమావేశంలో ఉన్నటువంటి నేతలు చెప్పడం జరిగింది. ఐక్య పోరాటానికి సిద్ధం కావాలని వారు నిర్ణయించారు. ఈ సమావేశంలో స్టీరింగ్ కమిటీ నేతలు చావరవి, ఏ వెంకట్, తిరుపతి తదితరులు పాల్గొనడం జరిగింది.